Tollywood top producer Dil Raju తండ్రి కన్నుమూసిన విషయం మరొక ముందే మరో విషాదం టాలీవుడ్ను ఆవరించింది. అక్టోబర్ 9వ తేదీ సోమవారం రోజు రాత్రి 8:30 గంటల సమయంలో దిల్ రాజు తండ్రి శ్యామ్ సుందర్ రెడ్డి వయోభార సమస్యల వల్ల ప్రాణాలు వదిలారు. సినిమా పరిశ్రమ స్పందించి నివాళులర్పించగా తాజాగా తమిళనాడుకు చెందిన సీనియర్ నటుడు నాజర్ తండ్రి మహబూబ్ బాషా అక్టోబర్ 10న ప్రాణాలు కోల్పోయారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుండటంతో చెన్నైలో ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. వయోభార సమస్యల వల్ల చికిత్స పొందుతూ చనిపోయారని నాజర్ కుటుంబ సభ్యులు మీడియాకు తెలియజేశారు. సప్లయర్ నుంచి తమిళనాడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నడిగర్ సంఘం అధ్యక్షుడిగా కొనసాగుతున్న క్రమాన్ని నాజర్ ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. తన తండ్రికి సినిమాలంటే మక్కువ ఎక్కువ అని, ఆయన ప్రోద్బలంతోనే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినట్లు, తొలుత అవకాశాలు లేక హోటల్లో సప్లయర్గా కూడా పనిచేసినట్లు నాజర్ గుర్తు చేసుకున్నారు. అభినయంతో అందరినీ మెప్పించి భారతదేశంలో అన్ని భాషల్లో వరుసగా చిత్రాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. నటుడిగా, ప్రొడ్యూసర్గా, దర్శకుడిగా అన్ని రంగాలలో నాజర్కు గుర్తింపు వచ్చింది. నాజర్తో పాటు దిల్ రాజు కూడా పితృవియోగం నుంచి త్వరగా కోలుకోవాలని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.